రాష్ట్రంలో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ప్రజలకు అనుసంధానంగా చేరువగా ఉండాల్సిన రెవెన్యూ ఉద్యోగులు పని ఒత్తిడితో పాటు మానసిక ఒత్తిడి, ఆర్థిక ఒత్తిడిలో సతమతమవుతున్నారని ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు, ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర చైర్మన్ బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. జిల్లా పర్యటనలో భాగంగా రెవెన్యూ అసోసియేషన్ భవనంలో మీడియా సమావేశం నిర్వహించారు. ముందుగా రెవెన్యూ అసోసియేషన్ భవనం ఆవరణలోని దివంగత రెవెన్యూ అసోసియేషన్ నాయకులు కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్ అమర్ రహే అంటూ నినాదాలు చేశారు. బొప్పరాజు నాయకత్వం వర్ధిల్లాలి అంటూ రెవెన్యూ ఉద్యోగులు నినాదాలు చేశారు.
జోహార్ కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్, జోహార్ తోట సుధాకర్ ప్రసాద్, జోహార్, జోహార్ కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్, జోహార్, జోహార్ కామ్రేడ్ ప్రసాద్, జోహార్. కామ్రేడ్ బొప్పరాజు గారి నాయకత్వం వర్ధిల్లాలి. అమర్ రహే కామ్రేడ్ తోట సుధాకర్ ప్రసాద్.
రెవెన్యూ సదస్సులో వచ్చిన అనేక అర్జీలు, వాటి పరిష్కారంతో పాటు రీసర్వేలో జరిగిన లోపాలు, తిరిగి రీసర్వే కార్యక్రమం, ఫ్రీ హోల్డ్ పరిష్కారాలు, ఇలా అన్ని పనులు ఒకే దఫా చేయటం పని ఒత్తిడి తీవ్రంగా పెరిగిపోయిందని బొప్పరాజు అన్నారు. గత ప్రభుత్వంలో సమయం ఇవ్వకుండా ఒత్తిడి చేయించి చేయటం వల్ల తప్పిదాలు దొర్లిపోయాయని చెప్పినా పట్టించుకోలేదని అన్నారు. ఆ ఒత్తిడి ఫలితంగానే మరలా తిరిగి తప్పులు చేయాల్సి వస్తుందని అన్నారు. పని చేయటానికి సరిపడా సిబ్బంది, మౌలిక సదుపాయాలు, నిధులు సమకూర్చకుండా ఒత్తిడి చేయడం సరైన విధానం కాదని అన్నారు. ఫిబ్రవరి 4వ తేదీ ఏపీ రెవెన్యూ అసోసియేషన్ రాష్ట్ర కార్యవర్గ సమావేశం, 5వ తేదీన ఏపీ జేఏసీ అమరావతి 8వ వార్షికోత్సవం సందర్భంగా రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు నిర్వహించి ఉద్యోగుల ఒత్తిడిపై ఒక నిర్ణయం తీసుకోవడంతో పాటు ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్ల సమస్యలపై చర్చించి ప్రభుత్వానికి తమ డిమాండ్లను తెలియజేస్తామని అన్నారు. గత ప్రభుత్వం ఉద్యోగుల జీతాలతో పాటు దాచుకున్న డబ్బులు 25,000 కోట్లకు పైగా బకాయిలు ఉన్నాయని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉద్యోగుల బకాయిలు ఉన్నమాట వాస్తవమని ప్రకటించారని తెలిపారు. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం పోలీసుల సరెండర్ లీవులతో పాటు ఉద్యోగులకు సుమారు 1000 కోట్ల వరకు నిధులు విడుదల చేయడం జరిగిందని అన్నారు. ఉద్యోగులు నిరాశలో ఉన్నారని, పీఆర్సీ కమిషన్ను ప్రభుత్వం ఏర్పడి 7 నెలలైనా ఇంతవరకు నియమించలేదని అన్నారు. 2023 జూలై నుంచి కొత్త పీఆర్సీ రావాల్సి ఉందని, గత 7-8 నెలలుగా ఐఆర్ తీసుకోవాల్సిన ఉద్యోగులు తీసుకోలేకపోయారని అన్నారు. హెల్త్ కార్డులు, కాంట్రాక్టు ఉద్యోగుల క్రమబద్ధీకరణ వంటి అనేక సమస్యలు ఉన్నాయని, వాటన్నిటికీ పరిష్కారం చూపాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఈ ప్రభుత్వం రావాలని కోరుకున్న ఉద్యోగుల సమస్యలపై ప్రభుత్వం ఇప్పటి వరకు ఒక్క పర్యాయమైనా చర్చించలేదన్న భావన ఉద్యోగుల్లో నెలకొని ఉందని బొప్పరాజు అన్నారు. సమావేశంలో జిల్లా రెవెన్యూ అసోసియేషన్ అధ్యక్షుడు పిన్నిక మధుసూదన్ రావు, జిల్లా కార్యదర్శి వాసుదేవరావు, కోశాధికారి ఓతకోలు శ్రీనివాసరావు, ఏపీజేఏసీ మహిళా విభాగం అధ్యక్షురాలు Jayalakshmi, Ongole division revenue association అధ్యక్షులు ఆంజనేయులు, కలెక్టరేట్ యూనిట్ అధ్యక్షుడు సాయితో పాటు రెవెన్యూ ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్
ప్రకాశం జిల్లా శాఖ అధ్యక్షులుగా మధు గారు, అదేవిధంగా కార్యదర్శిగా వాసు గారి నాయకత్వంలో నూతనంగా ఏర్పడినటువంటి జిల్లా కార్యవర్గానికి అందరికీ ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ పక్షాన, రాష్ట్ర సంఘ పక్షాన వారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఉద్యోగులు సంబంధించి ప్రధానంగా రెవెన్యూ శాఖ ఉద్యోగులు తీవ్రమైనటువంటి పని ఒత్తిడితో సతమతమవుతూ ఉన్నారు. ఏ ప్రభుత్వాలు ఉన్నా రెవెన్యూ శాఖ ప్రజలకి అతి చేరువైనటువంటి శాఖ, ప్రజలకి నిత్యం అనుసంధానంగా ఉండాల్సినటువంటి రెవెన్యూ శాఖ మీద ప్రభుత్వం ప్రాధాన్యతమైనటువంటి కార్యక్రమాలు ఏదైతే పెడుతుందో వాటితో ఏ ప్రభుత్వంలో ఉన్నా మాకు తీవ్రమైనటువంటి పని ఒత్తిడి మాత్రం తప్పటం లేదు. గత ప్రభుత్వంలో హయాంలో ఏదైతే తీవ్రమైనటువంటి ఒత్తిడి పెట్టి, టార్గెట్లు పెట్టి రెవెన్యూ శాఖ చేత పని చేయించారో ఆ చేయించే క్రమంలోనే ఆనాటి ప్రభుత్వం దృష్టికి కూడా చాలా స్పష్టంగా తీసుకెళ్ళాం. దానివల్ల జరిగినటువంటి చిన్న చిన్న లోపాలు కానీ పొరపాట్లు కానీ మరలా వాటిని సరిదిద్దుకోలేక మరలా ఇప్పుడు వచ్చినటువంటి వినతుల ద్వారా మళ్ళా కార్యక్రమం మొదలైంది. సరే, ఎంత పని ఒత్తిడైనా భరించే శక్తి, భరించే అలవాటు, ఏ శాఖ పని చేయకపోయినా ఆ శాఖ పనులు సంబంధిత జిల్లా కలెక్టర్ గారు మాకు అప్పచెప్పినట్టు చేసేదానికి మేము సిద్ధమే. కానీ దానికి సరిపడ సిబ్బంది, సరిపడ మౌలిక సదుపాయాలు, ప్రధానమైనటువంటి నిధులు ప్రభుత్వం నుంచి వస్తున్నాయా? ఇది ప్రశ్న. దీనికి సంబంధించి మాకు పడుతున్నటువంటి ఇబ్బందులు కానివ్వండి, ఒత్తిడి కానివ్వండి, లేదా ఆర్థికపరమైనటువంటి ఒత్తిడులు కానివ్వండి, ఇటు మానసిక ఒత్తిడైనా ఆర్థికపరమైన ఒత్తిడైనా వీటన్నిటిని చర్చించుకునేదానికి 4వ తారీఖున, ఫిబ్రవరి 4వ తారీఖున రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని 26 జిల్లాల నుంచి హాజరవుతున్నారు. ఆ కార్యవర్గ సమావేశంలో తీవ్రంగా ఈ అంశాల మీద చర్చించుకున్న తర్వాత మరి ప్రభుత్వానికి మేము ఏం చెప్పదలుచుకున్నామో ఆ రోజు నిర్ణయాలు తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళదలుచుకున్నాం. అందులో ప్రధానంగా చర్చ అంతా కూడా మా మీద పని ఒత్తిడి, మానసిక ఒత్తిడితో పాటు మా మీద విపరీతంగా ఆర్థిక పరమైనటువంటి ఒత్తిడి వస్తుంది. అంటే ఎక్కడా కూడా ఏ పద్దు కింద ఒక్క రూపాయి బడ్జెట్ కూడా మాకు ఇవ్వకుండా పనులు చేయమని చెప్తున్నారు ప్రభుత్వం. దీని మీద చర్చ చేస్తానికి సిద్ధమవుతున్నాం. అదేవిధంగా 5వ తారీఖున, ఫిబ్రవరి 5వ తారీఖున ఏపీజేఏసీ అమరావతి ఆవిర్భావ దినోత్సవం, 8వ ఆవిర్భావం అంటే 8 సంవత్సరాలు పూర్తయి 9వ సంవత్సరాలకు వస్తుంది ఏపీజేఏసీ అమరావతి ఏర్పడి. కాబట్టి ఆ రోజున ఏపీజేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశం కూడా జరుగుతుంది. ఉమెన్ వింగ్ ఏదైతే ప్రతిష్టాత్మకంగా తయారు చేశామో 26 జిల్లాల నాయకత్వాన్ని మహిళా విభాగం, ఏపీజేఏసీ అమరావతి మహిళా విభాగం 26 జిల్లాల నాయకత్వం వాళ్ళు కూడా ఆ రోజు హాజరవుతారు. కాబట్టి ఆ 5వ తారీఖున ఉద్యోగులు, ఈ రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి లక్షలాది మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, అదేవిధంగా విశ్రాంత అంటే పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు సమస్యలు మీద ప్రధానంగా చర్చ చేయబోతారు.